Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ కానీ పాత మిత్రులు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టేటువంటి కొత్త వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఈరోజు ఒక విషయం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే లీగల్ ఇష్యూ. అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి లీగల్ ఇష్యూ. ఎందుకంటే ఈరోజు ఒక మిత్రుడు నన్ను అడిగాడు, అన్నా నన్ను కేసు ఏందో తెలియదు కానీ పోలీసు వాళ్ళు స్టేషన్కి రా స్టేషన్కి రా అని చెప్పేసి ఫోన్ చేస్తున్నారు. స్టేషన్కి వెళ్తే ఏం జరుగుద్దో అర్థం కావట్లేదు, భయం వేస్తుందన్న, ఏమన్నా జరుగుతుందా అసలు ఏంది, ఒకవేళ వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అక్కడ జరిగేటటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతాయి, దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, పోలీసులు కదా మనం వాళ్ళని ఏం చేయలేం కదా, ఏదైనా కొత్త కేసుల్లో పెడతారా అని కొంచెం భయంగా ఉందన్న, దాని గురించి కొంచెం చెప్తారా, అంటే తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటి అని అన్నాడు. సో దాని గురించి టూకీగా ఒక నాలుగైదు మాటలు చెప్తాను. ఫస్ట్, ఎవరైనా క్రైమ్ చేసినా చేయకపోయినా జనరల్గా పోలీసు వాళ్ళు ఇంట్రాగేషన్కి పిలిపిస్తుంటారు. I mean వెరిఫికేషన్కి, అంటే విచారించడానికి పిలిపిస్తుంటారు. పిలిపించినప్పుడు వెళ్ళండి, వెళ్ళకుండా ఉండకూడదు. ఎందుకంటే చట్టం ఏ ఒక్కరికి చుట్టం కాదు. సామాన్యుడికి చట్టమే, ధనికుడికి చట్టమే, ఎవరికైనా చట్టమే. అయితే దీంట్లో మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నిజంగా మీరు తప్పు చేశారా లేదా అన్నది ఒక మనస్సాక్షికి ప్రశ్నించుకోండి. సరే, తప్పు చేసినా చేయకపోయినా డిపార్ట్మెంట్ని మనం గౌరవించాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే డిపార్ట్మెంట్ మన కోసం పనిచేస్తుంది, అది వాస్తవం. అయితే ఎప్పుడైతే పోలీస్ వ్యవస్థలో నుంచి, లేదా ఉదాహరణకు మీకు దగ్గరలో ఉన్న కా స్టేషన్ లిమిట్స్లో నుంచి ఒక కానిస్టేబుల్ మీకు కాల్ చేశాడు, అయ్యా సమెక్స్ మీరు స్టేషన్కి రండి, మీతో మాట్లాడాలా అని అన్నప్పుడు మీరు వెళ్ళగలిగితే వెళ్ళండి. లేదు ఎందుకు వచ్చిందిలే, మాకు నమ్మకం లేదు, మాకు ఏదో ప్రాబ్లం అవుతుంది అని మీకు ఏదైనా సందేహం ఉన్నట్లయితే కనుక ఫోన్లో అడగండి. సార్ మాది ఒక రిక్వెస్ట్, ఏ కేసు ఏ సెక్షను ఎప్పుడు ఎఫ్ఐఆర్ కట్టారు, ఎందుకు పిలిపిస్తున్నారు అని అడగండి. వాళ్ళు చెప్ జనరల్గా సమాధానం చెప్తారు, ఆయా పలానే కేసు పలానే సెక్షను కామన్ వెరిఫికే విచారణ రండి అని అంటారు. జనరల్గా ఏంటంటే ఇది జరగాల్సిన ప్రాసెస్. జనరల్గా ఏంటంటే పోలీసు వాళ్ళు రే రా స్టేషన్కి రా నీతో మాట్లాడదాం అని చెప్పి దబాయిస్తుంటారు. అది కామన్, ఎందుకంటే అలా ఉండాలి, లేకపోతే ప్రజలు కొంతమంది భయపడరు. పోలీసు వాళ్ళు అంటే ఏముందిలే అని కేర్లెస్గా ఉంటారు. సో దానికోసం కొంచెం గట్టిగా మాట్లాడతారు. అయితే వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. లేదు ఇంకేదైనా కాంప్లికేట్ అని మీకు అనిపిస్తే, సార్ మేము రావడానికి రెడీ, మాకు సెక్షన్ ఫార్టీ వన్ కింద మాకు నోటీస్ ఇవ్వండి, దాంట్లో ఏం కేసు, ఏ సెక్షను అనేది ఎవరు పెట్టారు, ఎప్పుడు పెట్టారు అనేది మొత్తం వివరాలు ఉంటాయి. అవునా? ఆ వివరాలతో కూడినటువంటి ఆ స్టేషన్లో ఎస్హెచ్ఓ ఉంటాడు, వాళ్ళ తరఫున ఒక లెటర్ వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో మీ బంధువులకు, లేకపోతే మీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, లేకపోతే భార్య, బిడ్డలు ఎవరో ఒకరు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత సిగ్నేచర్ చేయించుకొని మిమ్మల్ని తీసుకెళ్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరు లేరు, మీ బంధువులు ఎదురింటోళ్ళు ఎవరో ఒకరికి వాళ్ళని అష్యూరెన్స్గా పెట్టుకొని ఆ నోటీసు వాళ్ళకి ఇచ్చి, ఆ నోటీస్ ఇచ్చేటప్పుడు ఏ కానిస్టేబుల్, అతని పేరేంటి, అతని బ్యాడ్జ్ నెంబరు అవన్నీ అందులో ఉంటాయి. ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. వాళ్ళు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నకిలీ పోలీసులు అనేవి కూడా కొన్ని ఉన్నాయి. అంటే వాళ్ళ మీద కోపంతో మేము పోలీసులు అని చెప్పి తీసుకెళ్ళి హింసించి అలాంటి ఘటనలు కూడా ఉంటాయి. అలాంటి ఘటనలు జరగకుండా ఉండడానికి, పోలీస్ వ్యవస్థ మీద మచ్చ పడకుండా ఉండడానికి ఆ వివరాలు తీసుకునే హక్కు మనకుంది. సో ఆ నోటీస్ తీసుకున్న తర్వాత మీరు ప్రశాంతంగా వాళ్ళతో వెళ్ళండి. వెళ్ళి వాళ్ళకి సహకరించండి. వాళ్ళు ఏ ప్రశ్నలు అయితే అడుగుతారో మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. అంతే తప్ప తప్పుడు సమాచారం అయితే మాత్రం ఇవ్వద్దు. ఎందుకంటే ఒక పోలీస్ అధికారి మిమ్మల్ని పిలుస్తున్నాడు అంటే వాళ్ళ దగ్గర ఒక సాలిడ్ ఎవిడెన్స్ ఉంటే కానీ పిలవరు. అంటే సాలిడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళకి సంబంధించి ఒక లూప్ లైన్ ఒకటి దొరుకుంటుంది, క్లూ. ఆ క్లూ ఉంటేనే తప్ప మిమ్మల్ని పిలవరు. సో ఆ క్లూకి మీరిచ్చే ఇన్ఫర్మేషన్ యాడ్ అవుతుంది. వాస్తవాలని కనుక్కోవడానికి వాళ్ళు చేసేటట్టు ప్రయత్నం. స్టేషన్కి వెళ్ళండి, మాట్లాడండి, మళ్ళీ పంపించేస్తారు. ఒకవేళ దాంట్లో క్రైమ్ ఎఫెన్స్, క్రైమ్ యొక్క సాంద్రత పెద్దది, పెద్ద క్రైము, వీడు విట్నెస్, లేకపోతే వీడే ఇతనే ఆ క్రైమ్లో ముద్దాయి అని వాళ్ళకి కన్ఫామ్ అయితే మాత్రం అరెస్ట్ చేస్తారు. అది తప్పదు, అది చట్టం, దాని ప్రొసీడింగ్స్ అది వెళ్తుంది. కానీ మీరు మాత్రం అది ఎవరన్నా కానీ ఏ అధికారి వచ్చినా గౌరవంగానే ఫార్టీ వన్ సెక్షన్ కింద నోటీస్ తీసుకోండి, స్టేషన్కి వెళ్ళండి, మాట్లాడండి, మళ్ళీ రావచ్చు. ఒకవేళ సమస్య పెద్దదనుకోండి, స్టేషన్ బెయిల్స్ కూడా ఇస్తారు, పూచీకత్తు మీద రావచ్చు. అయితే ఇది ఒకటి. రెండోది, ఒకవేళ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత, ఇది చాలా ముఖ్యం, ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది. వెళ్ళారు స్టేషన్ పోలీసులతో పాటు స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగారు. అడిగిన సందర్భంలో మీరు సమాధానాలు చెప్పారా లేదా పక్కన పెట్టండి. ఆ ఇంటరాగేషన్లో అంటే ఆ విచారణ సమయంలో ఏ పోలీస్ అధికారి కూడా వచ్చిన వ్యక్తులను కొట్టడానికి లేదు. కొడితే వాళ్ళకి శిక్ష, జాబ్ కూడా పోవచ్చు, సస్పెండ్ చేయొచ్చు. ఇంకోటి, తిట్టడానికి లేదు. కొంతమంది బూతులు తిడుతుంటారు, తిట్టే హక్కు ఏ పోలీసునికి లేదు. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, మీరే తప్పు చేశారని తెలిసిపోయింది అనుకుందాం. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, రిమాండ్ పెడతారు, తప్పదు. ఇంకోటి, ఎప్పుడైతే అరెస్ట్ చూపించిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో సబ్మిట్ చేయాలి చేయాలి చేయకపోతే అదొక మళ్ళీ కొత్త సమస్య వస్తుంది, పోలీసు వాళ్ళకి వస్తుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎవరినైతే అరెస్ట్ చూపించారో వాళ్ళని కోర్టుకి సబ్మిట్ చేయాలా. జడ్జి గారి ముందు కొన్ని వాదాలు జరుగుతాయి, ఏ సెక్షను, ఏ కేసు, ఎప్పుడు ఏంటి అని అవి మామూలు ప్రొసీడింగ్ జరుగుతాయి. జరిగినప్పుడు జడ్జి గారు అడుగుతారు, ఏమయ్యా పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా అని ఖచ్చితంగా అడుగుతారు. అడిగినప్పుడు నిజంగా మిమ్మల్ని కానీ పోలీసు వాళ్ళు హింసించి ఉంటే మీరు జడ్జి గారికి చెప్పొచ్చు, అమ్మా నేనైతే తప్పు చేయలేదు, కానీ నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టారు, ఇగోండి దెబ్బలను చూపించచ్చు. ఎమ్మటే జడ్జి గారు యాక్షన్ తీసుకుంటుంది. దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి మిమ్మల్ని రెఫర్ చేస్తుంది. అక్కడ మళ్ళా మెడికల్ చెకప్ జరుగుతుంది. అందులో ఆ మెడికల్ రిపోర్ట్స్లో కానీ నిజంగా పోలీసులు మీ మీద దాడి చేశారు, I mean మిమ్మల్ని విచారణ సమయంలో కొట్టారు అని కానీ తేలితే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి పోలీసు వాళ్ళకి. కాబట్టి మీరేమీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి మూడో పాయింట్, కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు అక్కడ సిబ్బంది బిజీగా ఉండో, లేకపోతే సంబంధిత అధికారి అందుబాటులో లేకనో ఒకసారి రెండుసార్లు మూడు సార్లు రేపురా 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 అని తిప్పుతూ ఉంటారు. దానివల్ల మీకేం నష్టమేం లేదు. కంప్లైంట్ రాసుకోండి. ఫస్ట్ రిసెప్షన్లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వండి. అక్కడి నుంచి ఎస్ఐ గారికి ఇవ్వండి, అక్కడి నుంచి సిఐ గారికి ఇవ్వండి. మూడు కంప్లైంట్లు ఇచ్చింది. ఇచ్చిన వెంబటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, సార్ మేము కంప్లైంట్ మీకు ఇచ్చాం కదా, మీరు తీసుకున్నట్టు నాకు ఒక రసీదు ఇవ్వండి అని అడగండి. అది మీ హక్కు. ఇవ్వను అనే హక్కు ఏ అధికారికి లేదు చట్టపరంగా. నాకు ఆ రసీదు ఇవ్వండి అని చెప్పి ఆ రసీదు మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత కొన్ని రోజులకి వాళ్ళు విచారణ చేస్తారు. దాంట్లో నిజాలేంటి అబద్ధాలేంటి మొత్తం కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. తర్వాత ఇంకా స్టేషను, కోర్టులు, ఇంకా శిక్షలు అవన్నీ వేరే ప్రాసెస్. ఇది నాలుగో పాయింట్. ఒకవేళ మీరు స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు కూడా మీ కంప్లైంట్ తీసుకోకపోతే, తీసుకోకపోవడం రెండు కారణాలు. ఒకటి, తక్కువ సిబ్బంది లేదా బిజీగా ఉండి సంబంధిత అధికారులు లేకపోవడం. రెండు, రాజకీయ ఒత్తిళ్ళు వగైరా వగైరా. అలాంటి పరిస్థితి కానీ వచ్చినట్లయితే మీరు చేయాల్సింది ఏంటంటే, డైరెక్ట్గా సబ్ రిజిస్టర్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నాలుగైదు కంప్లైంట్లు రాసుకోండి. ఇదే కంప్లైంట్ నాలుగైదు ఫైల్ రాసుకోండి, జెరాక్స్ తీసుకొని లేకపోతే ఒరిజినల్ రాసుకోండి. ఒకటి, ఏ స్టేషన్ లిమిట్ అయితే ఉంటుందో ఆ స్టేషన్ ఎస్హెచ్ఓకి పంపండి. అక్కడి నుంచి ఎస్పీకి ఒకటి పంపండి, డీజీపీకి ఒకటి పంపండి, రిజిస్టర్ పోస్ట్ చాలు. అక్కడి నుంచి ఒక రెండు రోజులకో మూడు రోజులకో వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా రిసీవ్ చేసుకోరా అనేది పక్కన పెట్టండి. ఒకవేళ రిసీవ్ చేసుకుంటే మీకు కాల్స్ వస్తే ఏం జరిగింది ఏందనేది జరుగుతుంది. ఏం రాలేదా, ఆ ఎక్నాలజ్మెంట్ పేపర్స్ ఉంటాయి మీ కాడ. ఆ ఎక్నాలజ్మెంట్ పేపర్స్ తీసుకొని సోమవారం నుంచి శనివారం దాకా కోర్టులు ఉంటాయి. మీకు సంబంధించినటువంటి ఆ డిస్టిక్ కోర్టు లేకపోతే ఇంకోటి ఇంకో కోర్టులు ఉంటాయి. ఆ కోర్టుల దగ్గరికి వెళ్తే జడ్జి గారు వచ్చే ముందు ఫస్ట్ అవర్లో ఎవరైనా పిటిషన్దారులు ఉన్నారా అని అడుగుతారు. అంటే డైరెక్ట్ మీరు జడ్జి గారిని కలిసి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అప్పుడు మీరు పంపించినటువంటి ఈ స్టేషన్కి కానీ డి ఎస్పీకి కానీ డీజీపీకి కానీ వాళ్ళు పంపించున్నారు కదా, ఆ కాపీ మీ దగ్గర ఉంటాయి జెరాక్స్లు అవి, ప్లస్ ఈ ఎక్నాలజ్మెంట్ రెండు జడ్జి గారి ముందు పెట్టి, అమ్మ నాకు ఈ అన్యాయం జరిగింది, నేను స్టేషన్కి వెళ్ళాను, వాళ్ళు పట్టించుకోలేదు, అందుకే నేను పలానా వ్యక్తులకి ఇట్లా రిజిస్టర్ పోస్ట్ చేశాను, అయినా కూడా నాకు న్యాయం జరగలేదు అని మీరు కానీ ఆమెకు చెప్పగలిగితే ఎమ్మటే రిజిస్టర్ని ఆదేశించి అక్కడి నుంచే ఆ స్టేషన్కి నోటీసులు వెళ్తాయి. ఖచ్చితంగా కేసు ఫైల్ చేయాల్సిందే. కాబట్టి కేసు తీసుకోను అనడానికి లేదు, చట్టం మీద కొంచెం అవగాహన పెట్టుకోండి, ఖచ్చితంగా కేసు తీసుకొని తీరుతారు. ఇంకా తర్వాత ఇక లీగల్ ప్రొసీడింగ్స్ లీగల్ ప్రొసీడింగ్స్. కాబట్టి ఏ ఒక్కరు కూడా భయపడొద్దు. చట్టం అనేది ఏ ఒక్కరికి చుట్టం కాదు. అతి సామాన్యుడికి కూడా, నిరుపేదకు కూడా కరెక్ట్ ప్రొసీడింగ్స్లో పద్ధతిలో వెళ్తే న్యాయం జరుగుతుంది. అందుకోసమే ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, చట్టంలో ఉన్నటువంటి లొసుగులు తెలుసుకోండి, చట్టాన్ని గౌరవించండి, పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పెట్టండి, పోలీసులను కూడా గౌరవించండి, అన్యాయాన్ని ఎదిరించండి, న్యాయాన్ని కాపాడండి. అంతేనా? కాబట్టి ఈరోజు ఈ నాలుగు విషయాల మీద ఒకటికి రెండు సార్లు చూసుకొని ఏ పోలీసు వ్యవస్థను కూడా వ్యతిరేకించొద్దు. వాళ్ళు చెప్పినట్టు వెళ్ళండి. అక్కడ ఏదైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా న్యాయబద్ధంగా మీరు చట్ట ప్రకారమే పోరాడొచ్చు, మీకు న్యాయం జరుగుతుంది. జై హింద్.